మా ఆయుర్వేదాన్ని చాలామంది మర్చిపోయారు. మర్చిపోయి సార్ చెప్పినట్టుగా ఇంతకుముందు మంచి మంచి మాటలు చెప్పాడు, నేను చివరిలో వచ్చాను <laughs> చివరిలో వచ్చాను. అట్లా చదువుకున్న తర్వాత మా ఆయుర్వేదం అనేది మర్చిపోయి వాళ్ళు ఒకటే నేర్చుకున్నారు. ఏంటంటే బట్టి బట్టి చదువుకున్నామా, ఇంటర్ అయిపోయింది, డిగ్రీ అయిపోయింది, అప్పటి వరకు వాళ్ళు ఎంజాయ్ చేసినారు. కరెక్ట్ ఇరవై ఒకటో సంవత్సరంలో జాబ్ కోసం వేట మొదలు పెడుతుండ్రు, ఒక సర్టిఫికేట్ పట్టుకొని, ఎలాంటి స్కిల్ లేకుండా. మా దాంట్లో కూడా సేమ్ అదే జరిగింది. కాబట్టి ఆయుర్వేదాన్ని దాదాపు మర్చిపోయారు. గతంలో మా ఇళ్ళల్లో ప్రతి ఒక్కటి ఒక సర్జరీ తప్ప, ఆయుర్వేదం అంటే సర్జరీ తప్ప ప్రతి ఒక్క మందు మా ఆయుర్వేదంలో మా ఫ్యామిలీలో దొరికేవి. ఈ కాలంలో రాను రాను ఏమైందంటే ఒక్కొక్క ఫ్యామిలీకి ఒకటో రెండో మందులు తప్ప మిగతా దాని మీద ప్రావీణ్యం లేకపోవడం అనేది ఒక కారణమైంది. కారణం ఏంటంటే దాని మీద అనేది ఒక రీసెర్చ్ చేయకపోవడము, దాని మీద పెద్ద గ్రంథాలు ఎక్కువ చదవకపోవడము, దీన్ని కూడా మామూలు ప్రజలు కూడా ఎవరు పట్టించుకోకపోవడం, దాన్ని ప్రోత్సహించకపోవడం, ఆదరణ లేకపోవడం వల్ల ఒకటి రెండు మిగిలినాయి.
ఆదరణ లేకపోవడం వల్ల
ఆ రకంగా నా దగ్గరకు వచ్చేసరికి సోరియాసిస్ అనే ఒక్కటి మాత్రమే మిగిలింది. మిగతా అన్ని మందులు నేను కూడా నేర్చుకోలేదు, దాని మీద పట్టు సాధించలేను.
మీరు చేస్తారా?
అది చేస్తాను నేను. సోరియాసిస్కి ఒకటి మందు నేను ఇవ్వగలుగుతా. ఇది అనేది మా వృత్తి. మేము చెప్పాను కదా, మేము ఇంతకుముందు వలస కుటుంబాలైనా కూడా ఈ నలభై ఏళ్ళ నుంచి హైదరాబాద్లో మా వాళ్ళు ఎప్పుడైతే వచ్చి ఉన్నారో మేము ఇక్కడనే స్థిరపడి ఉన్నాం. ఇంకా హైదరాబాదే వాస్తవ్యులం మేము. నేను ఇది చేసుకుంటూ కూడా నేనేం చేస్తున్నానంటే, నేను ఇప్పటి వరకు చాలామందిని అందరి ప్రోత్సాహం ద్వారాగా కూడా నేనేం చేశానంటే, మేము చేసేది ఒక ఆయుర్వేదంతో పాటుగా ఈ జ్యోతిష్యము, వాస్తు అనేది కూడా మేము చెప్పగలుగుతాం. అది ఎలా అంటే మేము వేదాలు వేదాంగాలు ఇవన్నీ చదువుకొని చేస్తున్నది కాదు. ఇదంతా మాకు మా యొక్క వంశపారపర్యంగా వస్తున్నట్టు ఒక వాక్శుద్ధి ఏదైతే ఉందో పది మందికి చెప్పడం, అందరికీ నచ్చడం. వాళ్ళు ఏం చేశారంటే, మేము ఎవరికి చెప్పినా మేము ఆయుర్వేదం చేస్తేనే మేము డబ్బు తీసుకుంటాం, మిగతా ఎలాంటి విషయాలు వాళ్ళకి ఏదైనా చెప్పినా కూడా మేము డబ్బు తీసుకోం. చూసి ఏం చేశారంటే, మీరు ఒక ట్రస్ట్ పెట్టండి, ఆ ట్రస్ట్ ద్వారా పది మందికి మీరు సేవ చేస్తే మీరు ఎలాగో మీరు డబ్బు తీసుకోరు కాబట్టి ఆయుర్వేదం తప్ప మీకు మేము సహకరిస్తాం అని చెప్పడం కారణంగా నేను ఒక ట్రస్ట్ పెట్టానండి. నా ట్రస్ట్ ద్వారాగా గత మూడు సంవత్సరాలుగా మేము మా ట్రస్ట్ నడుపుతున్నాము. కానీ ఒక ఎనిమిది నెలల కింద శంషాబాద్లో ఒక షిఫ్ట్ అయిపోయాం మా ట్రస్ట్. అందులో ఇప్పుడు ఒక ముప్పై మంది ముసలోళ్ళు ఉంటున్నారు మా దగ్గర, వృద్ధులు. వాళ్ళందరికీ కూడా ఒక రూపాయి మేము ఛార్జ్ చేయకుండా శంషాబాద్లో సుల్తాన్పల్లి అని ఉంటుంది, బ్యూటీ గ్రీన్ రిసార్ట్స్, అక్కడ ఒక ముప్పై మంది వృద్ధులకు ఉచితంగా మనము ఫుడ్ షెల్టర్ ఇస్తున్నాం.
శంషాబాద్ ఎక్కడ తెలుసు.
వాళ్ళ దగ్గర మనం ఒక రూపాయి మనం ఆశించడం లేదు. ఒకటి. దీనితో పాటుగా ఇక్కడ మన చౌటుప్పల్ దగ్గర ఒక గోశాల అనేది ఈ మధ్యనే మేము స్టార్ట్ చేసిన.
చుట్టుపక్కల ఎక్కడ?
చౌటుప్పల్ అంటే చౌటుప్పల్నే ఉంటుంది, విలేజ్లో లోపల ఉంటుంది చౌటుప్పల్.
లెఫ్టా రైటా?
రైట్, మనము విజయవాడ వెళ్తుంటే రైట్ సైడ్కి ఉంటుంది.
అవును, తంగడిపల్లి, తంగడిపల్లికి పోకముందే రైట్ సైడ్లో ఉంటుంది, అది పొలాల్లో ఉంటుంది. దానితో పాటుగా మేము ఏం చేస్తున్నామంటే గత మూడు సంవత్సరాలుగా రెండు వేల ఇరవై రెండు ఇరవై రెండు ఆగస్టు పదిహేను నుంచి స్టార్ట్ చేసింది ఏంటంటే, మన దగ్గరలో లోకల్లో ఉన్నటువంటి స్కూళ్ళల్లో ఎవరైతే కరోనా తర్వాత చనిపోయి ఉన్నారో అలాంటి పిల్లలకు, అంటే పాఠ్య పుస్తకాలు ఏదైతే ఈ నోట్బుక్స్ ఇలాంటివి కొనుక్కోరో అలాంటి పిల్లలకు మన ఫౌండేషన్ ద్వారాగా పుస్తకాలు ఇవ్వడం. దానితో పాటుగా కొంతమంది ఎట్లున్నారంటే తల్లిదండ్రి లేని పిల్లలు కొంతమంది ఉన్నారు స్కూళ్ళలో, గవర్నమెంట్ స్కూళ్ళలో. కొంతమంది ఏముందంటే వాళ్ళు అడుక్కుంటారు సార్, వాళ్ళు రోడ్ల మీద అడుక్కుంటారు, అక్కడక్కడ గుడిసెలు వేసుకుని ఉంటారు. ఆ తల్లిదండ్రికి ఈ పిల్లలతో ఏంటంటే ఉపాధి, ఏడన్నా అన్నం అడుక్కొని వచ్చి తీసుకొచ్చిస్తే తింటారు వీళ్ళు, వాళ్ళని వాడుకుంటారు. గవర్నమెంట్ స్కూల్కు నామకే వస్తూ పంపిస్తారు వాళ్ళు, వాళ్ళ వల్ల ఇదే వాళ్ళకు ఉపయోగం, వాళ్ళు చదవాలని వీళ్ళకి ఆకాంక్ష లేదు. అలాంటి పిల్లలకు కూడా మేము ఏం చేస్తున్నామంటే ఈ పుస్తకాలు ఏవైతే నోట్బుక్స్ ఉన్నాయో ఇవ్వడం, చిన్న చిన్నగా వాళ్ళ స్కాలర్షిప్ లాంటివి ఇవ్వడం. అంటే మనం పెద్ద మోతాదులో చేస్తలేం, చిన్నగానే. అంటే వాళ్ళకు భగవద్గీత పోటీలు పెట్టడమా, ఈ ఆటల పోటీలు పెడతారు పంద్రా ఆగస్టుకు. అలాంటప్పుడు వాళ్ళకు మేము ఒక పెన్నో పెన్సిలో గ్లాసో ఏదో ఇవ్వడం. ఏంటంటే ఆ చిన్న వయసులో మేము ఇచ్చేటటువంటి బహుమతి చిన్నదైనా వాళ్ళకి పెద్ద ఇంపాక్ట్ చూపిస్తుంది అనేది మా ఉద్దేశం. ఆ రకంగా మేము పిల్లలకు, స్కూల్ పిల్లలకు కూడా మేము సపోర్ట్ చేస్తున్నాం. తర్వాత వృద్ధులకు వచ్చేసి ఉచితంగానే షెల్టర్ ఇస్తున్నాం. ఇప్పుడు గోశాల కూడా మేము కొత్తగా తీసుకున్నాం. ఇప్పుడు మా సంస్థ ద్వారాగా ఇది చేస్తున్నాను. ఇదంతా దీనికి డబ్బు ఫండింగ్ ఎట్లకెళ్ళి వస్తుందని మీరు అనొచ్చు. ఇప్పటి వరకు మనం ఎవరి దగ్గర డొనేషన్ తీసుకున్నది లేదు. కానీ మనకు తెలిసిన వాళ్ళు ఎవరైతే నా క్లయింట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నేను చెప్పడం, వాళ్ళ ద్వారాగా మనకు వస్తున్నటువంటిది ఏదైనా వస్తే, అంటే మనకు గ్రాసరీస్ అలాంటివి ఏమైనా వస్తే వాటితోనే వీళ్ళకి అడ్జస్ట్ చేయడం, మిగతాది నా డబ్బులకెళ్ళి తీసి నేను పెడుతున్నా ఈ రోజు వరకు. అయితే దీనికి సంబంధించి ఏ రకంగా దీన్ని వృద్ధి చేయాలి, ఏ రకంగా, ఎందుకంటే ఈరోజు నేను కష్టపడుతున్నా, పెట్టగలుగుతా, రేపు ఏ రకంగా పెడతా. ఇప్పుడు ప్రతి ఒక్కటి మేము ఏదన్నా వాళ్ళకి చెప్తే నేను డబ్బులు తీసుకోను. ఆయుర్వేదిక్ కూడా నేను ఇస్తే ముందు డబ్బు తీసుకోను సార్. వాళ్ళకు మంచి జరిగితేనే వాళ్ళు గిఫ్ట్ ఇస్తారు. వాళ్ళు నేను రూపాయి కాస్ట్ చెప్తే వాళ్ళు నాలుగు రూపాయలు గిఫ్ట్ నాకు ఇస్తారు. ఉన్న వాస్తవాలే చెప్పాలి. ఆ రకంగా వచ్చే డబ్బుతో నేను చేస్తున్నా.